నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో OBC మోర్చా జిల్లా అధ్యక్షులు పిట్టల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో OBC మోర్చా జిల్లా అధ్యక్షులు పిట్టల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకుని వారి సేవల గురించి కొనియాడారు. బీసీ కులస్తుల ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి పథకం ద్వారా ఎటువంటి పూచికత్తు లేని రుణ సదుపాయాలు కల్పించారు. బీసీ సామాజిక వర్గాలకు అభివృద్ధి చేయూత సామాజిక స్ఫూర్తిని చాటారు. నిరుపేద ఆడపడుచులకు ఉచిత గ్యాస్ కనెక్షన్ దేశవ్యాప్తంగా ఇవ్వడం జరిగిందని అన్నారు. మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న బీసీలకు బీసీ ముఖ్యమంత్రి ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, నాగంబర్ రెడ్డి గారి నాయకత్వం.
కనుక ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ చేస్తే బీజేపీ వాళ్ళతో ఉల్టా చేసి అయిపోయారు, ఓడిపోయాడు, గట్టి అయింది. వాళ్ళు బీజేపీ ప్రచారం కూడా పిలవకుండా వాళ్ళే పిలుచుకుని మొదలుపెట్టారు.
Bharatiya Bharatiya Janata Party, O B C Morcha, O B C Morcha, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతాకి జై. ఈరోజు పద్నాలుగో తారీఖు డాక్టర్ సాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న ఇచ్చిన ఘనత ఒక బీజేపీ ప్రభుత్వానికి ఉంది. అందులో భారతరత్న ఇవ్వడానికి శ్రీ నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేశారు. వారికి కాంగ్రెస్ గవర్నమెంట్ తీరని లోటు చేసింది. వారిని ఎంపీ గెలవడానికి కూడా వారు సహకరించలేదు. అందులో భాగంగా దళితులను కించపరుస్తూ నానా రకాలుగా ఈరోజు మందకృష్ణ మాదిగ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. దళితులు కూడా నరేంద్ర మోడీ గారు చేసే సంక్షేమ పథకాలకు ఆకర్షితులై బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించడానికి వారు ముందున్నారు. అందులో భాగంగానే ఈరోజు మా OBC మోర్చా ఆధ్వర్యంలో, జిల్లా శాఖ ఆధ్వర్యంలో కార్యవర్గ నిర్వహణ నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా నరేంద్ర మోడీ గారు ఈ సామాజిక సమ్మేళనం కింద ఓబీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వారి క్యాబినెట్లో కూడా ఇరవై ఏడు మంది మంత్రులను జత చేస్తూ, ఎస్సీలకు కూడా ఆరుగురు మంత్రులను సహకరిస్తూ, ఎస్టీలకు కూడా ఆరుగురు మంత్రులను ఇస్తూ సామాజిక సమ్మేళన స్పృహతోటి భారతదేశంలో బీసీలకు అత్యధిక పీట వేస్తూ, బీసీలు అన్ని రకాలుగా, అన్ని వర్గాలుగా, అన్ని సామాజిక వర్గాలుగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క బీసీ బిడ్డ భవిష్యత్తులో ఈ భారతదేశాన్ని ఏలే విధంగా మా నరేంద్ర మోడీ, బీసీ నాయకుడైన మా విశ్వగురు నరేంద్ర మోడీ గారు తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలలో నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడి వారికి అన్ని రకాలుగా అభివృద్ధిలో మనం కూడా భాగం పంచుకోవాలంటే శ్రీ నరేంద్ర మోడీ గారి కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి ప్రతి ఒక్క భారత పౌరుడు వారికి సహకరించాలని మే పదమూడవ తేదీ నాడు వారి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మరో భారతదేశాన్ని పునర్నిర్మాణంలో భాగస్వామి కావాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.